Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసేసి హైదరాబాద్కి రిటర్న్ జర్నీ అనమాట. ఈ రిటర్న్ జర్నీలో మా హస్బెండ్ కూడా ఉన్నారు. మే నైన్త్కి మ్యారేజ్ డే ఉందన్నమాట. ఇంకా మ్యారేజ్ డే కోసం అని చెప్పి హస్బెండ్ మా దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇంకా హస్బెండ్తో పాటు మేము కూడా రిటర్న్ అయ్యాము. యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే అందరం మక్క వాళ్ళు మేమందరం కూడా కలిసి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి మళ్ళీ మా అత్తగారింటికి బోధన వెళ్దామని అయితే అనుకున్నాము. కానీ మ్యారేజ్ డే రోజు అందరూ మూడ్ ఆఫ్ అయిపోయారు. అదేంటో కూడా చెప్తాను. ఇంకా ఇక్కడ ఏం చే ఇంకా మేమైతే ఈ రిటర్న్ అయితే అయిపోతున్నాము. మ్యారేజ్ డే రోజు మేము చాలా ప్లాన్స్ వేసుకున్నాము. విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్దామని, ఇంకా లేకపోతే కోటప్ప కొండ అట్లా ఏదన్నా టెంపుల్కి వెళ్దామని అయితే అనుకున్నాము. కానీ ఆ రోజు అంటే మా బావగారు కూడా ఆర్మీనే అండి. ఇంకా మా బావగారికి మా బావగారు మే సిక్స్త్కి వచ్చారనమాట లీవ్కి. ఇంకా అయితే మా బావకు మళ్ళీ మే నైన్త్కి రీకాల్ అనేది వచ్చింది. ఇప్పుడు మనకి సింధూర్ వార్ నడుస్తుంది కదా, ఇంకా ఆ యుద్ధం గురించి ఇంకా వీళ్ళందరినీ కూడా మళ్ళీ పిలిచారంట. ఇంకా బావకు కూడా కాల్ వచ్చేసరికి అందరం మూడ్ ఆఫ్ అయిపోయాము. కానీ ఇంకా వాళ్ళ జాబ్ అదే కదండి, మనం ఫీల్ అవ్వకూడదు. ఇంకా మా బావగారు కూడా ఇంకా తాత్కాల్లో టికెట్ అనేది చేసుకున్నారు. టికెట్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా ఏమైందంటే ఇంకా మా బావగారు వెళ్తున్నారు అన్న మూడ్ ఆఫ్లోనే ఉన్నాం. కానీ మళ్ళీ ఇట్లా ఆగిపోతారని అయితే అనుకోలేదన్నమాట. ఇంకా అందుకని ఏం ప్లాన్స్ వేసుకోలేదు. జస్ట్ ఇంకా వేసుకున్న ప్లాన్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి కదా. ఇంకా సరదాగా బీచ్కి అట్లా వెళ్దాంలే అని చెప్పేసి జస్ట్ బీచ్కే వెళ్ళామన్నమాట. బీచ్కి వెళ్ళేసేసి ఎంజాయ్ చేసాము. ఇంకా ఇంటికి వచ్చినాక ఇంట్లో కేక్ అనేది కట్ చేసుకొని ఇంకా అట్లయితే ఎంజాయ్ చేసాము మ్యారేజ్ డే రోజు. ఈ రిటర్న్ జర్నీలో మా అక్క వాళ్ళు కూడా ఉండాల్సింది. ఇంకా మా అక్క వాళ్ళు ఎందుకు రాలేదు అంటే ఇంక మా ఈ ఫిఫ్టీన్త్ వరకు కూడా కన్ఫామ్గా చెప్పలేము అన్నారంట. ఏ టైంలో అయినా పిలవచ్చు అన్నారంట. అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక పిలిస్తే ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి బావగారు ఫిఫ్టీన్త్ తర్వాత వస్తాంలే అని అయితే చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళు రాకపోవడానికి కారణమైతే అది. నేను మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ అనేది నడుస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అని అయితే అనుకున్నాను. చాలా వాటికైతే మా హస్బెండ్ అయితే నీట్గానే ఉంచారు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ రాగానే బయటంతా కూడా నీట్గా కడిగేసేసి చెట్లకైతే నీళ్లు పెట్టేశాను. ఎందుకంటే మా వారు కూడా వచ్చేసారు కదా, మళ్ళీ చెట్లు ఆల్రెడీ టమాటా చెట్టు ఎండిపోయింది.
ఇంకా ఇల్లంతా కూడా నీట్గానే ఉంచారు, కానీ కొన్ని బట్టలు మాత్రం ఫోల్డింగ్ చేసుకోకుండా అలాగే పెట్టేశారనమాట. ఇంకా అవన్నీ కూడా నేను తర్వాత ఫోల్డింగ్ చేసేసి నీట్గా పెట్టేశాను. ఇంకా ఆ రోజు ఇంకొక ప్లాన్ కూడా ఉండే అండి. అందరం కలిసి మేమందరం కలిసి సండే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము, మా అక్క వాళ్ళు మేము. కానీ ఇంకా సడన్గా మేమైతే ఇటు రావాల్సి వచ్చింది. మళ్ళీ మండే మా హస్బెండ్ జాబ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆ చేపలు చేపలు మొత్తం కూడా నీట్గా కడిగి పెట్టేసేసిన తర్వాత గ్యాస్ స్టవ్, గ్యాస్ బండ ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మగవాళ్ళు ఏమి వంట అనేది, మా హస్బెండ్ అయితే వంట అనేది ఏం చేసుకోరండి. ఇంకా పొయ్యి అంతా కూడా ఇంక ఇరవై రోజులు వాడలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసేసి అయినా నాకు ఇష్టం ఉండదండి డైరెక్ట్గా అలా వాడడము. ఇంకా అందుకని చెప్పి నీట్గా అయితే మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. గ్యాస్ స్టవ్, గ్యాస్ బండ ఇవన్నీ మనం లేనప్పుడు చిన్న చిన్న పురుగులు, బొద్దింకలు ఉంటాయి కదా ఇంట్లో, ఇంకా అవన్నీ కూడా పాకుతూ ఉండుండొచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా నేనైతే ఇదంతా కూడా నీట్గా కడిగేసుకుంటున్నాను. అది కూడా కాకుండా ఎప్పుడైనా ఊరికి వెళ్ళొచ్చి అంటే ఒక ఇల్లు మూత పెట్టేసేసి ఇంటికి వెళ్ళొచ్చామనుకోండి, నేను ఆ పనంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా నాకు నిద్ర పట్టదండి. ఇంకా ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు ఇలాగే ఉంటారు నాకు తెలిసి. ఇంకా నేను కూడా అలాగే అనమాట. నేను మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే పడుకుంటాను. అప్పటి వరకు ఆ పని ఉంది ఈ పని ఉందని గుర్తొస్తూ ఉంటుంది కాబట్టి పెండింగ్ అస్సలు పెట్టుకోను అనమాట. ఇంక ఇక్కడ కూడా పనంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పొయ్యి మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొయ్యి మీద అన్నము, ఒక పొయ్యి మీద కర్రీ అనేది పెట్టేశాను. కలగూరలాగా కలిపి పెట్టేసేసాను అనమాట. ఎక్కువ ప్రాసెస్ తీసుకోకుండా అలా పెట్టేస్తే ఒక పక్క అది కూడా ఉడికిపోతుంది కదా, అందుకని చెప్పి ఇంకా మేము మార్నింగ్ నైన్కి నైన్కి నైన్ థర్టీకి అలా బయలుదేరాము. ఇంటి దగ్గర నుంచి కూడా అక్క వాళ్ళ ఇంకొక బండి కూడా ఉంది, వెంకట్రావు బావ వాళ్ళది స్కూటీ. ఇంకా అక్క వాళ్ళ స్కూటీ మీద, బావ వాళ్ళ స్కూటీ మీద, ఇంకా ఆ స్కూటీ మీద ఈ స్కూటీ మీద పర్చూరు అయితే చేరుకున్నాము. పర్చూరు వచ్చిన తర్వాత వెంటనే గుంటూరుకి బస్ అయితే దొరికిందనమాట. వెంటనే గుంటూరు బస్ కూడా ఎక్కాము. కానీ గుంటూరు రైల్వే స్టేషన్కి వెళ్ళినాక train one and half hour delay వస్తుంది అని అయితే చెప్పారు. ఈ ట్రైన్ చీరాల మీదగానే వస్తుందంట, మాకు ఆ సంగతి తెలియలేదు. మేము చేసుకుంది తిరుపతి స్పెషల్ ట్రైన్ అనమాట. షిరిడి వెళ్తుందంట ఇది. ఈ ట్రైన్ తిరుపతి నుంచి షిరిడి వెళ్తుందంట. అంటే ఇది చీరాల కూడా వచ్చిద్ది, కానీ మేము చూసుకోలేదు. చూసుకున్నట్లయితే గుంటూరు దాకా వచ్చే పని లేకుండా చీరాల్లోనే ఎక్కేస్తే అయిపోయేది, కానీ మేము చూసుకోలేదు కాబట్టి ఇంకా గుంటూరు పరిగెత్తుకుంటూ వచ్చేసేసాము. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నా అంటే హస్బెండ్ ఇంకా బట్టలన్నీ అలా పెట్టేశారు కదా, అవన్నీ ఫోల్డ్ చేసేసి సెల్ఫ్లో పెట్టేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా ఒకరోజు ఐరన్ చేసి పెట్టాలి తన బట్టలన్నీ కూడా.
ఇంకా ఇంట్లో పనంతా కూడా చకచక అయితే చేసుకుంటున్నాను. పిల్లలకి స్నానాలు అవన్నీ చేయించేసాను ఆల్రెడీ. పిల్లలకి ఫస్ట్ స్నానాలు అవి చేపిస్తే వాళ్ళు ఫ్రెష్గా ఆడుకుంటారు కదా. ఇంకా వాళ్ళనైతే నీట్గా స్నానాలు చేపించేసేసి ఆడుకోమని చెప్పి ఇంకా వాళ్ళనైతే బొమ్మలు ఇచ్చేసి కూర్చోబెట్టేశాను అనమాట. ఇంకా నా పని నేను నీట్గా చేసుకోవచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతో ఫస్ట్ పిల్లల్ని అయితే ఫ్రెష్ చేసేసి పక్కకు పెట్టేశాను. ఇంక ఇక్కడ కర్రీ ఇవన్నీ ఎంతవరకు ఉడికినాయా ఏంటి అనేది మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ అన్నం అయితే ఉడికిపోయింది, ఇంకా కర్రీ మాత్రమే ఉడకాలి. ఇంకా ఈ కర్రీ కూడా ఆయిల్ అంతా కూడా ఒక చోటకు వచ్చింది కదా, అదంతా కూడా మంచిగా నీట్గా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇల్లు చిమ్మలేదు, తుడవలేదన్నమాట. ఇంకేం చేస్తున్నానంటే ఇప్పుడు ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే చెదలు పట్టిందండి. ఏంటో మేము ఎప్పుడు ఊరికి వెళ్ళి వచ్చినా కూడా ఈ చెదలు అనేది పడుతూ ఉంటుంది. అసలు చెదలు పట్టకూడదు అంటారు చాలామంది, కానీ ఈ చెదలు ఏంటోనండి రెండు రోజులు తలుపులు తీయకుండా పెట్టేస్తే చాలు బయటపడుతుంది చెదలు. ఆల్రెడీ ఓనర్కి కూడా చెప్పాము, ఇంకా తను ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకా నా దగ్గర ఇంట్లోనే మా దగ్గర చెదల మందు ఉంటే ఆ చెదల మందు అయితే కొట్టామన్నమాట. అదంతా అలా ఉంటే నాకు అస్సలు నచ్చదండి, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, ఆ ఉద్దేశంతో నాకైతే ప్రతిదీ నీట్గా ఉంచుకోవడమే ఇష్టం అనమాట. ఇంకా చదలంతా నీట్గా తీసేసేసి మందు కొట్టేసేసాను. ఇంక మందు కొట్టినాక ఇల్లు ఇల్లు తుడుచుకుంటున్నాను అనమాట. నా వ్లాగ్తో పాటే నేను ఈ సింధూర్ వారి గురించి ఒక రెండు విషయాలు అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. అవేంటి అంటే, ప్రతి ఒక్క ఇండియన్ సోల్జరు వాళ్ళ ఫ్యామిలీస్ని, వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి వాళ్ళ ఫ్యామిలీస్ని పక్కన పెట్టేసేసి ఈ దేశం కోసము, ఈ దేశంలో ఉండే ప్రజల రక్షణ కోసము వాళ్ళు ఎంతగా కష్టపడుతున్నారో కదండి. ప్రతి ఒక్క సోల్జర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. వార వాళ్ళందరికీ కూడా దేవుడు మంచి ఆరోగ్యాలని, మంచి ఆయుష్ను కూడా ఇవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వార్లోనే ఆల్రెడీ మరణించారు కదండి, వారి ఫ్యామిలీస్కి గవర్నమెంట్ ఎంతో కొంత సపోర్ట్ చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత బాధపడుతున్నాయో మనం ఈ సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్క మరణించిన జవాన్కి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను ఈ వీడియో ద్వారా. ఇంకొకటి ఏంటంటే, ఈ ఆర్మీ వాళ్ళ వైఫ్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఎంతగా స్ట్రగుల్ అవుతారు, వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అనేది నాకు కూడా తెలుసు. ఎందుకంటే వీడియోలో మీకు చెప్పాను కదా, మా బావగారు కూడా ఆర్మీ అని. ఇంకా మా అక్కనే నేను చూశాను చాలా విషయాల్లో. ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూడడం, వాళ్ళు వెళ్తుంటే అప్పుడే వెళ్ళిపోతున్నారు అని చెప్పి బాధపడము, వాళ్ళు ఇంకా వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు కదండి, వాళ్ళ పిల్లలు కూడా డాడీ ఎప్పుడు వస్తారు ఏంటి అని వాళ్ళు బాధపడడం, ఇవన్నీ కూడా నేను చాలా విషయాలు చాలాసార్లు మా అక్క విషయంలోనే నేను చూస్తున్నాను.
ప్రతి ఒక్కరు కూడా అనుకోండి, మన ఇండియన్ సోల్జర్స్ అందరూ కూడా సేఫ్గా వార్ జరిగించి వాళ్ళు విజయాన్ని సాధించాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకోమని నేను ఈ వీడియో ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇక ఈ సింధూర్ వారి గురించి ఇంతకంటే ఎక్కువైతే నేను మాట్లాడలేను కూడా, నేను కూడా చాలా ఎమోషన్ అవుతున్నాను. అంతేనండి, ఇంకా వ్లాగ్ నడుస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి వ్లాగ్. మళ్ళీ అంటే ఇంకా సింధూర్ వారి గురించి ఇంక ఇంతటితో ఆపేస్తున్నాను, ఇంకెక్కువ అయితే మాట్లాడలేను. ఇంకా నా వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ ఫుడ్ అనేది పెట్టేస్తున్నాను అనమాట వీళ్ళకి. ఇంకా కర్రీ కూడా చేశాను కదా, ఇంకా అదే కర్రీ వేసుకొని తింటున్నాము. ఇంకా మేమైతే నాన్ వెజ్ బాగానే తింటామండి. మా పిల్లలకు కూడా మంచిగా అలవాటు చేస్తున్నాను నాన్ వెజ్ పెట్టడం కోసం. వాళ్ళకు కూడా అన్నీ అలవాటు చేయాలి కదండి. ఇంకా పిల్లలకు కూడా నాన్ వెజ్ బాగా పెట్టడం అయితే అలవాటు చేస్తున్నాను. ప్రతిదీ తినడం అలవాటు చేయాలి పిల్లలకి. ఇంకా అంతేనండి, చూస్తూ ఉండండి. ఇంకా అన్నం కూడా తినేసేసిన తర్వాత ఇంకా మొత్తం కూడా గిన్నెలన్నీ ఇందాక ఇంకా పడ్డాయి ఉంటాయి కదండి, ఈ తిన్న గిన్నెలన్నీ కూడా మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసేసి కడిగించి కడిగేసి బోర్లేసేసాను. అవి మార్నింగ్ సర్దుకుంటానన్నమాట. ఇంకా ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతా కూడా నీట్గా సింక్ దగ్గర అంతా క్లీన్ చేసుకొని స్టవ్ మీద అన్నీ కూడా తీసేసుకొని ఇంకా అయితే నీట్గా పెట్టుకున్నాను. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.